చిన్నప్పట్నుంచి ఆ పల్లెటూరి దారుల్లో రవి, సిరి ఒకే బాటలో నడిచారు. ఒకే స్కూల్, ఒకే బెంచ్, ఒకే లంచ్ డబ్బా. కాని పదో తరగతి రిజల్ట్స్ రోజు విధి ఒక్కసారిగా మారిపోయింది. నోటీస్ బోర్డ్ ముందు రవి కలలు కూలిపోయాయి. సిరి కన్నుల్లో మాత్రం కొత్త లోకానికి కలలు మెరిచాయి. సిరి కాలేజ్కు వెళ్ళింది లంగా ఓనీలో. రవి ఆటో స్టార్ట్ చేశాడు చిన్నపాటి కలతో. రోజులు గడిచాయి. ఊరు పట్టణమైంది. సిరి డ్రెస్సింగ్ మారింది. స్నేహితులు మారారు. రాత్రులు పబ్స్ అయ్యాయి. రవి మాత్రం పగలు రోడ్డు, రాత్రి కలలు. ఒకరోజు ఆ ఆటో డ్రైవర్ ప్రేమను ఆమె అవమానంగా తీసుకుంది. కాని కాలమే సమాధానం చెప్పింది. అంచెలంచెలుగా ఎదిగిన రవి కోటి కలను నిజం చేశాడు. మోసపోయిన సిరి ఒంటరిగా మిగిలింది. అప్పుడే ఆటో కాదు, ఒక కారాగింది. డ్రైవర్ సీట్లో కాదు, డోర్ తెరచి నిలబడ్డాడు. అదే రవి. జీవితం ఎవర్ని ఎప్పుడు ఎక్కడ నిలబెడుతుందో మనకి తెలీదు.